Welcome to Sridevi channel. ఈరోజు నేనైతే ఈ దోసకాయలతోని పచ్చి దోసకాయ పచ్చడి తయారు చేస్తున్నాను. ఒక్క 10 మినిట్స్లోనే ఇది తయారవుతుంది. ఈ పచ్చి దోసకాయ పచ్చడి మనం ప్రాసెస్లోకి వెళ్దాం. దోసకాయ పచ్చడి చేస్తున్నాను చూడండి. ఈ దోసకాయ పచ్చడిని పచ్చి పచ్చడి ఇది, అంటే మనం ఉడికించకుండానే తొందరగా ఒక 10 నిమిషాల్లో దోసకాయ పచ్చడి అయిపోతుంది అన్నట్టు. ఇవన్నీ మంచిగా చెక్కు తీసుకొని నేను సన్నగా కోసి పెట్టుకుంటాను. కాయలు సన్నగా కట్ చేశాను. ఇదిగోండి, ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడి కోసం ఒక టేబుల్ స్పూన్లో కొంచెం తక్కువ జీలకర్ర తీసుకున్నాను. కొంచెం దీన్ని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత నువ్వులండి, అంటే నువ్వులు వేసుకుంటే మనకు గ్రేవీ వస్తుంది, టేస్టీగా ఉంటుంది అన్నట్టు. ఒక 2 స్పూన్ల నువ్వులు, 2-3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, కిటి మూడింటిని కలిపి మంచిగా వేయించుకోవాలి. కొంచెం ఇవి చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా చిటపట అనగానే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, అస్సలు మాడిపోవద్దు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీలో మనము మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి. నువ్వులు, జీలకర్ర, మనకు కొంచెం ఆవాలు, ఈ పొడి మెత్తగా చేసుకునేసి మనము ఈ కాయలలో వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలలో కలిపేసుకోవాలి. మనకి ఏమి కర్రీ లేనప్పుడు ఇంకా వేడి వేడి అన్నంలో టేస్టీగా ఉంటుంది ఈ దోసకాయ పచ్చడి. ఒక్క దోసకాయ ఉన్నా చాలు, చేసేసుకొని తినొచ్చు. ఇంకా 2 స్పూన్స్ కారం, 1 స్పూను సాల్ట్. సాల్ట్ అయితే ఇక మీరు తినేటట్టు వేసుకోండి చూసుకొని. ఇవన్నిటిని ఇలా కలిపేసుకోవాలి. ఇవి రోట్లో వేసి దంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఇట్లా చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. దీంట్లో నేను పోపు పెట్టేస్తా చూడండి. పోపు కోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు కూడా వేసుకొని ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేడెక్కాలి, కొంచెం చిటపట్లు ఆడించుకోవాలి.
2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చ దంచాను. ఒక చిటికా పసుపు, ఇప్పుడు దీంట్లో మనము ఇవి మంచిగా అన్ని వేసుకున్నాం కదా, కారం, ఉప్పు, మనం నువ్వుల పొడి అన్ని కలుపుకున్నది పచ్చడి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మీరు కారం కావాలనుకుంటే ఇంకెక్కువ కూడా వాడుకోవచ్చండి. అంటే కారం అయితే మన ఇష్ట ప్రకారమే కదా, కారం ఉప్పులు. ఎంతో టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. మనం ఫంక్షన్లలోకి వెళ్తాం కదా, ఫంక్షన్లలో మనకు ఈ దోసకాయ పచ్చడి పెడితే ఎంత టేస్టో ఉంటుంది. అలాంటిది ఈ దోసకాయ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తొందరగా ఒక 10 మినిట్స్లో చేసుకొని తినేసేయచ్చు.
మనకు కర్రీ లేదనుకుంటా, అంటే ఎంత బాగా ఆకలి అయ్యి మనం ఇంటికి వచ్చినా కానీ తొందర తొందరగా ఒక్క దోసకాయ ఉన్నా సరే అండి, ఇలాంటి పచ్చడి చేసుకొని చూడండి, ఎంత ఈజీగా అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. తొందర తొందరగా అన్నం వండుకొని ఈ పచ్చడి వేసుకుని తిన్నట్టుంటే ఇంకా టేస్టే వేరు.
ఈ పచ్చి దోసకాయ పచ్చడి నేను ఎలా తయారు చేశానో చూసారు కదా, మీరు కూడా ఇట్లనే ఒక్కసారి తయారు చేసి చూసి నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ దోసకాయ పచ్చడి మీకు నచ్చినట్టుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.